హైదరాబాద్కు చెందిన ఇరవై ఐదు ఏళ్ల యువతి bhavitha mandava ప్రపంచ ప్రసిద్ధ ఫ్యాషన్ బ్రాండ్ ఛానల్ క్రూజ్ రెండు వేల ఇరవై ఐదు కలెక్షన్ షోను న్యూయార్క్లో ఘనంగా ప్రారంభించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఛానల్ క్రూజ్ రెండు వేల ఇరవై ఐదు కలెక్షన్ షో న్యూయార్క్లోని బ్రూక్లిన్ మ్యూజియంలో ఘనంగా జరిగింది. ఈ షోలో మొదటి మోడల్గా రన్వేలో అడుగుపెట్టిన bhavitha mandava బ్లాక్ లూజ్ డ్రెస్తో గ్రేస్ఫుల్గా వాకింగ్ చేసి అందరినీ ఆకట్టుకుంది. ఈ కలెక్షన్లో ఛానల్ బ్రాండ్కు చెందిన క్లాసిక్ ఎలిగెంట్ స్టైల్స్, మోడర్న్ టచ్లు కనిపించాయి. భవిత ఈ అవకాశాన్ని పొందటానికి రెండు వేల ఇరవై మూడులో ఛానల్ కాస్టింగ్ కాల్లో పాల్గొని తన ప్రతిభను నిరూపించుకున్నారు. హైదరాబాద్లోని తల్లిదండ్రులు ఈ షోను లైవ్ స్ట్రీమింగ్లో చూస్తూ కన్నీరు పెట్టుకున్నారు.
Bhavitha, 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 ఏయ్ భవిత!
వచ్చేసిందా? ఇదేంటి అసలు ఏం రాలేదేంటా? ఓ
భవితమ్మా!
యాడా యాడ్లో వచ్చిందా?
ఏయ్ ఏయ్, సూపర్ భవిత! ఏయ్!
మా అమ్మాయి ఈ రోజును చేరుకోవడానికి చాలా కష్టపడింది. ఇది మా కలలు నెరవేరిన రోజు అని మండవ శ్రీదేవి భావోద్వేగంగా చెప్పారు. భవిత చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ పట్ల ఆసక్తితో ఉండేదని తండ్రి చెబుతున్నారు. bhavitha mandava హైదరాబాద్లోని ఒక సాధారణ కుటుంబంలో రెండు వేల ఆరులో జన్మించారు. చిన్నప్పటి నుంచి మోడలింగ్, ఫ్యాషన్ డిజైన్ పట్ల ఆసక్తి చూపేసిన ఆమె పదహారు ఏళ్ల వయసులో న్యూయార్క్ వెళ్లి ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎఫ్ఐటిలో డిగ్రీ పూర్తి చేసింది. ఇక్కడే ఛానల్కు చెందిన ఇంటర్న్షిప్ ఇక్కడే ఛానల్కు చెందిన ఇంటర్న్షిప్ చేసిన భవిత తన పోర్ట్ఫోలియోతో షోలో స్పాట్లైట్లోకి వచ్చారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పలువురు సెలబ్రిటీలు, ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా శుభాకాంక్షలు తెలిపారు. ఈ షోలో భవితతో పాటు యాభై మంది మోడల్స్ పాల్గొన్నారు.
Wow, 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 wow.